ప్రభు కూడా అనగా ఈ నెలలో కూడా ప్రభు ఒక చక్కటి వాగ్దాన సందేశాన్ని పిల్లలకి మనకి అనుగ్రహించబోతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. ఈ పూట వాక్య ధ్యానం కొరకై ఇరవయవ సంకీర్తన, దావీదు గారు వ్రాసిన ఇరవయవ కీర్తన ఐదవ వచనంలో, ఐదవ వచనంలో ఆఖరి లైన్, ఆఖరి నీ ప్రార్థనలనియు యెహోవా సఫలపరచునుగాక. అందరూ ఆమేన్ చెప్పండి. నీ ప్రార్థనలన్నీయు యెహోవా. ఇప్పటి వరకు మనం వారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తాం, అవునా కదా? ప్రాముఖ్యంగా ఆయన కోరుకున్నది ఏంటంటే, ఆయన కుమారుడు చెన్నైలో చదువుకుంటున్నారు. ఈ మంగళవారం నుండి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, అవునా? ఈ మంగళవారం, వచ్చే మంగళవారం, ఆ రేపు మంగళవారం నుంచి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. విశ్వాసంతో మనందరం ప్రార్థన చేస్తాం. ఫీజు కట్టాల్సి ఉంది. చెప్పండి, ఏం కట్టాల్సి ఉంది? ఫీజు కట్టాల్సి ఉంది. అది కట్టడానికి ప్రభు మార్గాలు తెరిచినట్లు దయచేసి మీరు ప్రార్థన చేయండి. బిడ్డలారా, నేను సుభాష్ను గురించి ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్పాలి మీకు. ప్రతి ఈ రోజున ఓ దైవజనుడిగా నేను కానీ, సంఘ పిల్లలుగా మీరు కానీ బైబిల్లో ఆ మాట మనం చదువుదాం. ప్రార్థన ఆలకించు నా ప్రార్థన ఆలకించుమా, నీ సన్నిధిలో ప్రార్థించును, నా ప్రార్థన ఆలకించుమా, ప్రార్థన ఆలకించు వాడా. స్తోత్రం కలుగును గాక. ఎవరెవరి ప్రార్థనలు ఆయన ఆలకించాడు అనే విషయాలు దేవుని యొక్క వాక్యంలో మనం ధ్యానం చేద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దేవుండి ఉదయకాలంలో మనం ఒక అంశాన్ని ధ్యానం చేస్తాం. మన ప్రార్థన సఫలపరచాలంటే కనుక మనం చేయవలసిన మొదటి ప్రాముఖ్యత, మనం మన అవిధేయత, మన పాపాలు దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి.
ఒప్పుకున్నప్పుడు మనం చేసిన ద్వారా మనం ఒప్పుకున్న పాపము ఒప్పుకో మనల్ని ఏం చేస్తాడంటే నీతిమంతులుగా చేస్తాడు ఆయన. గట్టిగా ఎందుకు నీతిమంతులుగా చేస్తాడంటే తన పవిత్రమైన రక్తాన్ని మన మీద కుమ్మరించి మనలను పరిశుద్ధపరిచి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తాడు ఆయన. కొట్టండి గట్టిగా యేసయ్యకి చప్పట్లు. అందుకే అన్నాడు యెషయా ప్రవక్త యాభై తొమ్మిదో అధ్యాయంలో, రక్షింపనేరకుండినట్లు యెహోవా హస్తం కొరచ కాలేదు, విననేరక ఉన్నట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీకును మీ దేవునికి దోషాలు అడ్డుగా వచ్చాయి, అందుకే మీ దేవుడు మీ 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 ప్రార్థనలను అంగీకరించట్లేదు, మీ స్వరం ఆయన దగ్గరికి వెళ్ళట్లేదు. ఇప్పుడు మన ప్రార్థనలు ఆయన అంగీకరించాలన్నా మన స్వరం ఆయన దగ్గరికి వెళ్ళాలన్నా ఇక్కడ సుంకరి చేసిన ప్రార్థన మనం చెయ్యాలి. ఏంటా ప్రార్థన? మన పాపమును ఒప్పుకొని మనం ప్రార్థన చేస్తే ఆయన నీతిమంతుడిగా చేస్తాడు. మొదటిది. రెండవది, మన ప్రార్థనలు ఆలకించి ఆయన మనల్ని సబలపరిచే విషయంలో రెండో విషయాన్ని చెప్తాను. ఉదయకాలంలో పట్టింది ఒక అమ్మాయికి, తన యజమానులకు సోది చెప్తుంది ఆవిడ. అమ్మ చెప్పండి, ఏం చేస్తున్నారా? బహులాభం వస్తుందంట. దైవస్వంలో అటు ఇటు వెళ్తుంటే ఆమె అంటుందంట ఏమని, ఈ మనుషులు సర్వోన్నతునైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గంలో ప్రచురించు వారు ఉన్నారని కేకలు వేసి చెప్తుందంట. పౌలు గారు ఏం చేశాడంటే, ఆమె ఇలాగ అనేక దినములు చెప్పడం వలన పౌలు గారు వ్యాకులు పడి ఆమె వైపు తిరిగి, నీ మిమ్మల్ని వదిలి పొమ్ము, యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నాడంటే ఆ దెయ్యము ఆమెను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఆమె సోది చెప్పడం మానేసింది. ఆమె యజమానులకు లాభం రావట్లా, డబ్బులు రావట్లా. అప్పుడు వాళ్ళందరూ ఆ యజమానులు తెర ఆ నాయకుల దగ్గర తీసుకెళ్లి పౌలు సీలను కొట్టి కాళ్ళు చేతులు కొండలు వేసి చెరసాలలో వేశారండి. అమ్మ ఎక్కడ వేశారా? చెరసాల వేస్తే ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. వాక్యాలు చదువుదాం. ఇరవై రెండవ వచనం. అప్పుడు జన సమూహము వారి మీదకి దొమ్మిగా వచ్చెను. న్యాయాధిపతులను వారి వస్త్రములను లాగివేసి వారిని బెత్తలతో కొట్టవలనని ఆజ్ఞాపించిరి. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి. అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలి చెరసాలలోకి త్రోసి వారి కాళ్లకు బొండలు వేసి బిగించెను. అయితే మధ్యరాత్రి వేళ పౌలు సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకాలు ఊడెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.
దైవజనులు పాటలు పాడుతూ ప్రార్థన చేశారండి. ఐజయ్య గారు ఏం చేశారండి? మీరు చెప్పాలి, మీరు చెప్పాలి, మాట్లాడాలి. ఏం చేశారు వాళ్ళు? పాటలు పాడుచు కీర్తనలు పాడుచు ప్రార్థన చేశారు. వారికి వేసిన బొండలన్నీ ఊడిపోయినాయి, బంధకాలన్నీ ఊడిపోయినాయి. ఈ రాత్రి ప్రభు మీతో చెప్తున్నారు, మీరు మొదటగా మీ పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేస్తూ ప్రభు బిడ్డలుగా మీరు మార్చబడి దేని కొరకు ప్రార్థన చేస్తున్నా కానీ ఏ బంధకాలలో అయితే ఉన్నారో ఆ బంధకాల్లో నుండి మీరు విడిపించబడతారు. అది ఏ బంధకమైనా, ఏ సమస్య అయినా. అందుకే ఇందాక అబ్బాయి చెప్పాడు, ఫీజు కట్టాలండి మంగళవారం నుంచి, మీరు ప్రార్థన చేయండి. దైవజనులుగా మీ కొరకు సంఘం కూడా ప్రార్థన చేస్తారు భారం కలిగి. విశ్వసించండి, దేవుడు అద్భుతమైన కార్యం చేయును గాక. బంధకాలలో నుండి ఆయన విడిపిస్తాడు. ఆయన పౌలు శీలలు వారి బంధకాలలో దేవుని ఆరాధించారు, దేవుని స్తుతించారు, దేవుని ఘనపరిచారు. నిరుత్సాహపడలా, కృంగిపోలా, ఏడవాలా, మా బతుకులు ఇంతే అనుకోలా, మా పరిస్థితి ఇంతే అనుకోలా అనుకున్నారండి? మరియమ్మ గారు అనుకున్నారా? చెన్నమ్మ గారు అనుకున్నారా? లేదు కదా. ప్రభుని స్తుతించారు, ప్రభుని ఘనపరిచారు, దానితో పాటు వారు ప్రార్థన చేశారు. మీరు కూడా పని చేయాలి. చెప్పండి చెప్పండి, మీరు కూడా ఆ పని. మనందరం ఆ పని చేస్తే మనం ఏ బంధకాలలో ఉన్నామో ఆ బంధకాలలో నుండి ప్రభు విడిపిస్తాడు. ప్రభు నామానికే మహిమ కలుగును గాక. మరొక విషయాన్ని మీతో చెప్తాను. ఆది కాండం ముప్పై రెండు అధ్యాయము ఇరవై రెండు నుండి ముప్పై రెండు వచనాలు మనం చదువుకుందాం. ఆది కాండము ముప్పై రెండు అధ్యాయము ఇరవై రెండు నుండి ముప్పై రెండు వచనాలు. అక్కడ ఒక ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఆయన పేరు యాకోబు. చెప్పండి, ఆయన పేరు యాకోబు అండి. దేని కొరకు ప్రార్థన చేస్తున్నాడంటే ఆశీర్వాదం కొరకు ప్రార్థన చేస్తున్నాడు ఆయన. అమ్మ, దేని కొరకురా? ఆశీర్వాదం అంటే మీరు అనుకున్నట్టు భూ సంబంధమైన ఆశీర్వాదం కొరకు అనుకుంటున్నారేమో, భూముల కొరకు అనుకుంటున్నారేమో, చాలా భూములు ఉన్నాయి ఆయనకి. ఎడ్ల కొరకు అనుకుంటున్నారేమో, ఒంటెల కొరకు అనుకుంటున్నారేమో, లేక సంతానం కొరకు అనుకుంటున్నారేమో, దాసదాసీల కొరకు అను కాదు కాదు కాదు. ఆయనకి చాలా భౌతికపరమైన ఆశీర్వాదం ఉంది. కానీ ఏదో ఒక ఆశీర్వాదం కొరకు ప్రార్థన చేస్తున్నాడు ఆయన. యబ్బోకు రేవు దగ్గర ఒక్కడే ఉండి ఆ రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు. ప్రభు వచ్చాడు, ప్రభువుని పట్టేసుకున్నాడు. తెల్లవారిపోతుందయ్యా, నన్ను విడిచిపెట్టు, నేను వెళ్తానంటే యాకోబు అంటున్నాడు, నువ్వు నన్ను ఆశీర్వదించితేనే కానీ నిన్ను విడిచిపెట్టను నేను.
మీరు అడగండి, యాకోబు నీకు ఎడ్లున్నాయి కదా, భూములు ఉన్నాయి కదా, ఒంటులు ఉన్నాయి కదా, సంసారం ఉంది కదా, భార్యలు ఉన్నారు కదా, ఇంకే నీకు ఆశీర్వాదం కావాలి అని అడిగితే యాకోబు గారు అంటారు, మా అన్న మరణ రూపంలో నాకు ఎదురొస్తున్నాడు. అమ్మా ఏ రూపంలో రా చెప్పాలి చెప్పాలి, ఏ రూపాన? మరణ రూపాన ఎదురొస్తున్నాడు. ఏ ఎందుకని? కబురు పెట్టాడు, అన్నా నేను ఇంటికి వస్తున్నాను అంటే నాలుగు వందల మందిని వెంట పెట్టుకుని ఏశావు ఎదురు వస్తున్నాడంట తమ్ముడికి. ఆయన ఉద్దేశం మంచిదే, ఏశావు ఉద్దేశం మంచిదే. నా తమ్ముడు చాలా కాలం కిందట వెళ్ళిపోయాడు, మా మేనమామ ఇంటికి వెళ్ళిపోయాడు, తిరిగి వస్తున్నాడు. నా సహోదరుడు ఎంత కాలానికి నా దగ్గరకు వస్తున్నాడు, వాడిని ప్రేమతో వాడిని హక్కును చేర్చుకోవాలి, నా నా ఇంటికి వాడిని తోడుకొని వెళ్ళాలని ఒక గొప్ప ప్రేమతో ఆశతో ఏశావు వస్తున్నాడు. కానీ యాకోబుకి అది వ్యతిరేకంగా అనిపించింది. ఏమని వ్యతిరేకం? ఎందుకు అసలు ఆ తండ్రి ఇంటి నుండి వెళ్ళిపోయాడు, పారిపోయాడు, అన్నను మోసం చేసే కదా, అన్నకొచ్చే ఆశీర్వాదాలు ఆ పొందుకొని తీసుకుని వెళ్ళిపోయాడు కదా. మనందరికీ తెలిసిన సమాచారమే అది. ఇప్పుడు ఆ భయం పట్టుకుంది. అప్పుడు మా అన్న నన్ను చంపాలని చూశాడు, అందుకే కదా నేను వెళ్ళిపోయాను, మా మేనమామ ఇంటికి వెళ్ళిపోయి పెళ్ళిళ్ళు చేసుకున్నాను, బిడ్డలను కన్నాను, ఎంతో ఆస్తులు సమకూర్చుకున్నాను. ఇప్పుడేమో నేను అక్కడ ఏదో తేడా వచ్చిందని మా తండ్రి ఇంటికి వెళ్ళిపోతున్నాను. ప్రభు కూడా అన్నాడు, వెళ్ళిపో, నేను నీకు తోడుగా ఉంటానన్నాడు, వెళ్ళిపోతున్నాను. ఇప్పుడేంటి మా అన్న నాలుగు వందల మందిని ఎంట పెట్టుకుని వస్తున్నాడు, నన్ను నిశ్చ నిశ్చయముగా చంపేస్తాడు. చెప్పండి, ఏం చేస్తాడు? నిశ్చయముగా నన్ను మరణ భయం పట్టుకొని ప్రార్థన చేస్తున్నాడండి. ప్రార్థనలో ప్రభువుని పట్టుకున్నాడు. అమ్మా ఎవరిని పట్టుకున్నాడు రా? ఆయన పాదాలను పట్టుకున్నాడు ఆయన. చాలా మంది భక్తుల జీవిత చరిత్రలు చదువుతున్నప్పుడు వాళ్ళ అనుభవాలు చాలా వింతగా ఉన్న అనిపించాయి నాకు. వారు ప్రార్థన చేస్తున్నప్పుడు అంటే ప్రభు స్పర్శను వాళ్ళు పొందారండి, ప్రభు పాదాలు వాళ్ళు పట్టుకున్నారు. నేను ఈ ఈ వాక్యం చదివినప్పుడు, భక్తుల జీవితాలు చదివినప్పుడు నిజంగా నేను చాలా సంతోషమైంది. పట్టుకోవాలి మనం ప్రభు పాదాలు పట్టుకోవాలి ప్రార్థనలో. అక్కడ ఆయన దేని కొరకు ఎదురు చూస్తున్నాడు అంటే ఆశీర్వాదం కొరకు. ఏది ఆశీర్వాదం? భూ సంబంధమైన ఆశీర్వాదం కాదు, మరణం జయించాలి. చెప్పండి, ఏం జయించాలి? మనకు కూడా నిజమైన ఆశీర్వాదం అయితే ఏంటో తెలుసా? మన కొరకు దాగి ఉన్న మరణాన్ని జయించాలి. అది మొదటి మరణం కాదు, రెండవ మరణం అనగా పాతాళమును జయించాలి మనం. అగ్ని జయి ప్రకటన గ్రంథంలో మనం చదువుతాం కదా, దయచేసి చూడండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఈ రీతిగా చెప్పబడింది. ప్రకటన గ్రంథం దేవుని యొక్క వాక్యంలో మనం చదువుకోగలిగితే ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము పదిహేను వచనం, ఎవని పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబట్టు కనబడని యెడల అగ్నిగుండములో పడవేయబడెను. అమ్మ ఎక్కడ పడేస్తాడంట?
యేసయ్య వ్యక్తిని ఎక్కడ పడవేస్తాడంట? ఎక్కడ పేరు లేకపోతే జీవ గ్రంథంలో. జీవ గ్రంథంలో. అమ్మ ఎక్కడరా? జీవ గ్రంథం. ఇప్పుడు మనం ఏమని ప్రార్థన చేయాలి? ప్రభా నా పేరు నీ గ్రంథంలో ఉండాలి. అప్పుడు నువ్వు అగ్నిగుండంలో ఉండమాట. అగ్నిగుండం అనగా రెండవ మరణం. ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం చదవండి. ఇరవై ఒకటో అధ్యాయము ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిది. పిరికివారు, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, ఆ మాంత్రికులను, విగ్రహారాధికులను ఆ అగ్నిగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. అగ్నిగుండంలోనికి వెళ్ళిపోతారంటే ఎవరు? పిరికోళ్ళు, నమ్మనోళ్ళు, అసహ్యకులు, మాంత్రికులు, బొమ్మలకు మొక్కునోళ్ళు, విగ్రహారాధికులు. మన ఎదుట ఉన్న మరణం అది. పిరికితనం ఉందా? మరణంలో ఉన్నట్టే. అవిశ్వాసం ఉందా? మరణంలో ఉన్నట్టే. ఇక్కడ ఇక్కడ చెప్పబడిన ఆ ఆ లక్షణాలు మనలో ఉన్నాయా? అబద్ధికులుగా ఉన్నాము, మరణమందు మనం నిలిచి ఉన్నాము, మరణం మన ఎదుట ఉన్నది. దాన్ని తప్పించుకోవటమే నిజమైన ఆశీర్వాదం. యాకోబు గారు అంటున్నాడు, ప్రభా నువ్వు నన్ను ఆశీర్వదించాలి ప్రభా. యాకోబు ఏంటి నీ ఆశీర్వాదం ఏంటి? చాలా ఆ దీవించడానికి లేదు లేదండి, మన ఎదురు వస్తున్నాడండి. మరణంతో మరణం నాకు ఎదురుగా వస్తుందండి, దాని నుండి నన్ను తప్పించండి. ప్రభు అన్నాడు, నేను నిన్ను ఆశీర్వదించాను, ఇక మీద నీ పేరు యాకోబు కాదు, ఇజ్రాయేలే. ఇజ్రాయేల్ అనగా అర్థం ఏంటో తెలుసా? మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచిన వాడు. గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపరచు. ప్రభు బిడ్డలారా, ఈ వాక్యాలు మనకు నేర్పే పాఠం ఏంటంటే, యెహోవా మన ప్రార్థనలను సఫలపరుస్తాడు. ఎప్పుడో తెలుసా? ఎప్పుడో తెలుసా? మొదటిది, మనము మన పాపాలు ఒప్పుకొని నీతిమంతులుగా మార్చబడినప్పుడు, భక్తులుగా మార్చబడిన మనము ఆయన మీద ఆధారపడిన ఏ బంధకాలైతే మనల్ని బంధించినాయో ఆ బంధకాల నుండి విడిపించమని ప్రార్థన చేస్తే ఆయన బంధకాల నుండి విడిపిస్తాడు. మూడవదిగా ఆయన మన ఎదుటనున్న మరణాన్ని నుండి కూడా మనల్ని తప్పిస్తాడు. ఆయనకి విరోధమైన జీవితాన్ని జీవించుకోకుండా ఆ కృప కలిగిన దేవుడు మనలను చెప్పండి నడిపిస్తాడు. ప్రార్థించుట ద్వారా ఇంకొక కార్యం చెప్తాడు, పోగొట్టుకున్న దానిని తిరిగి పొందుకుంటావు నువ్వు. అమ్మ, పోగొట్టుకున్న దానిని తిరిగి పొందుకుంటావు. సమూయేలు మొదటి గ్రంథంలో మీరు తీసుకోండి, ఆ మాట తీసుకోండి. సమూయేలు మొదటి గ్రంథం ఆఖరి అధ్యాయము. సమూయేలు మొదటి గ్రంథం ఆఖరి అధ్యాయము తీసారా అమ్మా?
అంటే ముప్పై అధ్యాయము, ముప్పై ఒకటి అధ్యాయం కాదు, ముప్పై అధ్యాయంలో ఒకటవ వచనం నుండి మీరు ఒకటవ వచనం నుండి అధ్యాయము ఇరవై ఐదవ వచనం వరకు చదివితే దాని సారాంశం మీకు అర్థమవుతుంది. దానిలో ఉన్న విషయం ఏంటంటే, అప్పటికి దావీదు గారు ఇజ్రాయేల్ దేశంలో ఉండకుండా ఫిలిష్తీయుల దేశంలో ఉన్నాడు. ఆకీషు రాజు దగ్గర ఉన్నాడు. ఆకీషు రాజు ఫిలిష్తీయులతో, ఆకీషు రాజు ఫిలిష్తీయుల రాజు ఇజ్రాయేలీలతో యుద్ధం చేయాలనుకున్నప్పుడు దావీదు గారు కూడా నేను సాయం వస్తానండి నీకు అన్నాడు. తీరా యుద్ధ భూమిలోనికి వెళ్ళాడు. దావీదు గారితో పాటు ఆరు వందల మంది యోధులు యుద్ధం చేయడానికి వెళ్ళారు. బాగా వినాలి ఈ మాటలు, ప్రార్థన చేస్తారు, బాగా వినాలి. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఫిలిష్తీయుల సర్దారులు ఐదుగురు, మిగతా నలుగురు అన్నారు ఆకీషు రాజుతో, ఈ దావీదు ఒకప్పుడు మనతో యుద్ధం చేసిన వాడు కదా, మన సైన్యాన్ని చీల్చి చెండాడిన వాడు కదా, ఇజ్రాయేలు పక్షాన యుద్ధాలు చేసిన వాడు కదా, ఈరోజు మన పక్షాన తన సొంత ప్రజలైన ఇజ్రాయేలుతో యుద్ధం చేస్తాడా? ఆ యుద్ధ భూమిలో తన రాజుతో ఏకమై తిరిగి దావీదు మనతో యుద్ధం చేయడం ప్రారంభిస్తే మనలో ఒక్కడు కూడా నిలవడు. ఆకీషు రాజు అంటాడు, లేదు లేదు, అతడు నా దగ్గరకు వచ్చిన కాడి నుంచి చాలా నమ్మకంగా నాతో ఉన్నాడు. ఫిలిష్తీయుల సర్దారులు మిగతా నలుగురు అన్నారు, మిగతా రాజులు అన్నారు, నీకు నమ్మకమైనడేమో, మాకు నమ్మకం లేదు దావీదు మీద. ఆకీషు రాజు వచ్చి అన్నాడు, దావీదా నీ మీద నాకు నమ్మకం ఉంది కానీ మా వాళ్ళు నిన్ను నమ్మట్లేదు, దయచేసి నువ్వు వెనక్కి వెళ్ళిపో. ఇంకేం చేయాలో తెలియక దావీదు గారును తనతో పాటు ఉన్న యోధులు ఆరు వందల మంది తిరిగి వచ్చే సమయానికి వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళకి సంబంధించిన ఆస్తి ఏమీ లేదు వాళ్ళ గుడారాల్లో. ఎందుకు లేదంటే అమాలేకీయులు వచ్చి వీళ్ళందరినీ దోచుకుని వెళ్ళిపోయారు. చెప్పండి, వీళ్ళందరినీ దోచుకుని వెళ్ళిపోయారు. అప్పుడు దావీదు యోధుల్లో, దావీదుతో పాటు ఉన్న వారిలో కొంతమంది దుర్మార్గులు, పనికిమాలిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అన్నారు, దావీదు వల్లే మనకి కష్టం వచ్చింది కాబట్టి దావీదుని చంపేద్దాం అని కుట్ర చేశారండి. అప్పుడు దావీదు గారు ధైర్యం తెచ్చుకుని దేవుని బట్టి ఎఫోదును తెమ్మని దాన్ని ధరించుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ప్రభువా, నేను నాతో పాటు నన్ను ప్రేమించి నాతో పాటు ఈ కొండల్లోనికి గుహల్లోనికి వచ్చి నివాసం ఉంటున్న వీళ్ళు కూడా తమ భార్య బిడ్డలను పోగొట్టుకున్నారు, ధనాన్ని పోగొట్టుకున్నారు, వెండి బంగారాలను పోగొట్టుకున్నారు. ప్రభువా, నేను ఆ అమాయకుల్ని తప్పగలిగితే కనుక నా భార్య బిడ్డలను పోగొట్టుకున్న దాన్ని నేను పొందుకోగలుగుతానా అని అడిగినప్పుడు ప్రభు అన్నారు, నువ్వు వెళ్ళు, నువ్వు పోగొట్టుకున్న దాన్ని తిరిగి పొందుకుంటావు. మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. ఇలాగున దావీదు అమాయకు అమాలేకీయులు దోచుకొని పోయిన దాన్ని అంతటిని తిరిగి తెచ్చుకొనెను. మరియు అతడు తన ఇద్దరు భార్యలను రక్షించెను. కుమారులేమి కుమార్తెలేమి దోపుడు సొమ్మేమి వారు ఎత్తుకొని పోయిన దాన్నంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏది తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. పోగొట్టుకున్న దాన్ని ఎలా పొందుకున్నాడు దావీదు? ఎలా సాధ్యమైంది? ప్రార్థించుట ద్వారా. అమ్మా, దేని ద్వారా? ఏం పోగొట్టుకున్నా నీ జీవితంలో? ఏమి నష్టపోయా నీ జీవితంలో? ఏం కోల్పోయా నీ జీవితంలో? అది నీకు ఉపయోగకరమైనదా? నువ్వు పోగొట్టుకున్నది కోల్పోయినది శ్రేష్టకరమైనదా? వ్యక్తులే గాని, భూములే గాని, ఆస్తులే గాని, ఆత్మీయ జీవితమే గాని, ఏదైనా సరే ప్రభు సన్నిధిలో భారం కలిగి ప్రార్థన చేయి దావీదు వలె నువ్వు పోగొట్టుకున్న దాన్ని తిరిగి పొందుకుంటావు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. మరొక మాట చెప్తాను. సమూయేలు మొదటి గ్రంథం ఏడు అధ్యాయము ఐదు నుండి పది వచనాలు మనం చదువుకోగలిగితే, సమూయేలు మొదటి గ్రంథం ఏడు అధ్యాయము ఐదు నుండి పది వచనాలు మనం చదువుకోగలిగితే అక్కడ మనకు ఒక సందర్భం కనబడుతుంది. ఇశ్రాయేలీయులందరూ దైవజనుడైన సమూయేలు గారి మాట విని మిస్పాకు వచ్చారండి. ప్రార్థన చేయడం ప్రారంభించారు వాళ్ళు. అమ్మ ఏం చేయడం రా? దేని కొరకు ప్రార్థన చేస్తున్నారు? వాళ్ళు మిస్పాకు ఎందుకు వచ్చారు అంటే, ఫిలిష్తీయులు వారితో యుద్ధం చేసి ఇశ్రాయేలును జయించి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. చెప్పండి, ఇశ్రాయేల్ని ఫిలిష్తీయులు ఏం చేస్తున్నారు? ఇబ్బంది పెడుతున్నారు. వీళ్ళు కూడా ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారంట. కానీ ప్రభు వీళ్ళ ప్రార్థన ఆలకించట్లే. ఈ విషయం దైవజనులకు తెలిసినప్పుడు దైవజనులు అన్నారు, బాబు అలా ప్రార్థన చేయకూడదు, మీ మనసు ఆయన వైపు తిప్పాలి, మీ మధ్యలో ఉన్న అస్తరోతు దేవతలను మీరు తీసివేసేయాలి, పట్టుదల కలిగి ఆయన తట్టు తిరిగి మీరు ప్రార్థన చేయాలి, ఆయన సేవించాలి, అప్పుడు ఆయన మిమ్మల్ని కనికరిస్తాడన్నప్పుడు దైవజనుడి మాటకు వారు లోబడ్డారండి. అమ్మా ఎవరి మాటకరా? అయ్యా మీరు చెప్పినట్టు చేస్తామండి, మా కుటుంబాలలో మా జీవితాల్లో ఉన్న దేవతలను తొలగించుకుంటాం, దేవుని వైపు తిరుగుతాం, మా హృదయాలు తిప్పుతాం, దేవుణ్ణి సేవిస్తాం. ఏం చేయమంటారు చెప్పండి అంటే, మీరందరూ మిస్పాకు రండి, నేను కూడా అక్కడికి వస్తాను, మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. చెప్పండి, మనందరం కలిసి అక్కడ మీరు చదువుకోగలిగితే వాళ్ళందరూ తమ పాపాలు ఒప్పుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేశారండి. ఆ కృప కలిగిన దేవుడు ఏం చేశాడు తెలుసా? వాడి వాళ్ళ ప్రార్థనను ఆలకించి యుద్ధం చేయకోకుండానే శత్రువు మీద ఉరుములు కురిపించి ఇశ్రాయేలీయులకు జయాన్ని అనుగ్రహించాడు. గట్టిగా చప్పట్లు కొట్టు దేవుని మహిమపరచు.
ప్రార్థించుట ద్వారా నీ శత్రువుని నువ్వు జయించగలుగుతావు. అమ్మ, ఎవరిని జయించగలుగుతావు? చెప్పాలి, చెప్పాలి. ఎవరిని జయించగలుగు? నీ శత్రువుని జయించగలుగుతావు. అది రోగమైన, ఆర్థికమైన, శరీర ఇబ్బందులైనా, నిన్ను కృంగదీసేది, నిన్ను బాధించేది ప్రతిది నీ శత్రువే. దాన్ని నువ్వు జయించగలుగుతావు. ఎప్పుడో తెలుసా? దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు దైవజనుడితో కలిసి ప్రార్థించిన రీతిగా నువ్వు ప్రార్థించగలిగితే. చెప్పడానికి ఎన్నో సంగతులు ఉన్నాయి. నేను వాక్యాన్ని ముగిస్తున్నానండి. ఈ రోజున దేవుడు మనకిచ్చిన వాగ్దానం, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరుచును గాక. చెప్పండి, ఆమెను చెప్పావా? ఆమెను చెప్పారా? మీ ప్రార్థనలని యెహోవా ఎప్పుడు సఫలపరుస్తాడో తెలుసా? నువ్వు పాపివని ఒప్పుకుంటే నిన్ను నీతిమంతుణ్ణి చేస్తాడు. నీ శ్రమలో, నీ కష్టాలు, నీ బంధకాల్లో ఆయన ఆరాధిస్తూ ప్రార్థన చేస్తే నీ బంధకాల నుండి విడిపిస్తాడు ఆయన. ఏ మరణమైతే నీ ఎదుట నిలబడి నిన్ను భయపెడుతుందో ఆ మరణం నుండి నన్ను విడిపించు ప్రభువా, ఆ పాపములను జయించే శక్తి నాకు ఇయ్యి ప్రభు అని ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే నిన్ను ఆశీర్వదిస్తాడు ఆయన. నీ జీవితంలో కానీ ఏదైనా పోగొట్టుకుంటే గనక, ప్రభువా పోగొట్టుకున్నది నా జీవితంలో మళ్ళీ నాకు అనుగ్రహిస్తావని ఆయన పాదాలు పట్టుకుంటే నీకు దారి చూపి నువ్వు పోగొట్టుకున్న దాన్ని తిరిగి పొందుకునే రీతిగా సహాయం చేస్తాడు ఆయన. ఏ శత్రువైతే నిన్ను బాధించి నిన్ను కలవరపెట్టి నిన్ను ఇబ్బందులు పాలు చేస్తున్నాడు, ఆ శత్రువుని జయించే శక్తినిస్తాడు ఆయన. దేని ద్వారా అంటే ప్రార్థించడం ద్వారా. చెప్పండి అమ్మా, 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 చెప్పండి రా, దేని ద్వారా? దయమనమ్మా, దేని ద్వారా? ప్రార్థించడం ద్వారా. భారం కలిగి ప్రార్థించడం ద్వారా, మన మనసంతా కుమ్మరించి ఆయనను వేడుకొనడం ద్వారా ఆయన నీ ప్రార్థనలను సఫలపరుస్తాడు. చెప్పండి, ఆయన నీ ప్రార్థనలను సఫలపరుస్తాడు. ప్రార్థన ద్వారా సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. చెప్పండి, ప్రార్థన ద్వారా సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. మీరు చాలా మంది ప్రార్థన చేసుకుంటున్నారు మందిరంలో, ఉదయకాలంలో, వ్యక్తిగతంగా మందిరాల్లోకి వచ్చి మీరు ప్రార్థన చేసుకుంటున్నారు. భారంతో ప్రార్థన చేయండి, నమ్మకం ఉంచి ప్రార్థన చేయండి. ఈరోజు చెప్పబడిన అంశాలను దృష్టిలో పెట్టుకుని ప్రార్థనలు చేయండి. దేవుడిచ్చిన వాగ్దానం మీ దైవజనుడిగా మిమ్మల్ని ఆశీర్వదించి పలుకుతున్నా. దేవుడైన యెహోవా మీ ప్రార్థనలను సఫలపరచునుగాక.
మీ మనవులను ఆయన అంగీకరించునుగాక. మీ కుటుంబాలలో మీకు కావలసిన ప్రతిదీ ప్రభు అనుగ్రహించునుగాక. ప్రభు మిమ్మల్ని నీతిమంతులుగా చేయునుగాక. మీ బంధకాల నుండి ఆయన విడిపించునుగాక. మీ ప్రార్థనలు ఆలకించి మీరు పోగొట్టుకున్నది మీరు పో తిరిగి పొందుకొందురుగాక. మీ శత్రువుని ప్రార్థించడం ద్వారా మీరు జయించుదురుగాక. ప్రార్థన చేసుకుందాం, మోకరించు. కృపా సత్య సంపూర్ణుడైన యేసయ్య, కృప కలిగిన దేవుడు, మీకు వందనాలు. సర్వాధికారి మీకే స్తోత్రాలు నాయన. ఇంతవరకు శ్రేష్టకరమైన సంగతులు మీరు మాకు బోధించారు. ఇదిగో ప్రతి నెల క్రమం తప్పుకోకుండా కుమారుడు సుభాష్ భార్య బిడ్డలు నాయన ఈ కుటుంబ ఆశీర్వాద కూడిక ఏర్పాటు చేసుకుంటున్నారు. ప్రతి నెలలో ఒక వాగ్దాన సందేశము ద్వారా బిడ్డలతో మీరు మాట్లాడుతున్నారు. ఈ పూట కూడా మీరు మాట్లాడినందుకొరకై మీకు స్తోత్రాలు ప్రభువా. మీ ప్రార్థనలను నేను సఫలపరుస్తానని వాగ్దానం చేశారు. అయితే ఎలా ప్రార్థన చేయాలి, ఏ సమయాలలో ప్రార్థన చేయాలి, ఏ రీతిగా ప్రార్థన చేయాలి, చేయడం ద్వారా మా జీవితాలు మీరు ఏం చేశారు అని భక్తుల జీవితాలు మా ఎదుట పెట్టి శ్రేష్టకరమైన సంగతులు మీరు బోధించినందుకొరకై స్తోత్రాలు. కుమారుడు నాయన సుభాష్ని భార్యను దీవించి ఆశీర్వదించండి. ఆధ్యాత్మికంగా వారి జీవితాన్ని కట్టండి, బాగు చేయండి. వారి కుమారునికి నాయన ఈ మంగళవారం నుండి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఎగ్జామ్ ఫీజు కట్టాలంటున్నారు. మీరే సహాయం చేయండి. ప్రతి నెల క్రమం తప్పుకోకుండా మీ పిల్లలు నాయన మందిరానికి కానుక పంపిస్తున్నారు. జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి ప్రభు, జ్ఞాపకం చేసుకోండి. మీరు వాగ్దానం చేసినగా కుమారునికి నాయన ఎగ్జామ్స్ ఫీజు కట్టుకోవడానికి మీ సహాయాలు పంపి ఏ దిక్కు నుండి పంపిస్తారో మీరు పంపించండి. ఏ వ్యక్తులను ప్రేరేపించి పంపిస్తారో, ఏ రూపాన్ని పంపిస్తారో మీరు పంపించి బిడ్డల కలవరాలను తొలగించండి. ఆయన పవిత్రను కూడా దీవించి బలపరచుము, ఆశీర్వదించు. ఈ బిడ్డలందరినీ దీవించండి. ఏ సమయాలలో వేటి కొరకు ప్రార్థన చేస్తున్నారు అవన్నీ సఫలపరచండి. ఈ పరిచయను అభివృద్ధి పరచండి. ఏల్సి పరిచర్యలను దీవించండి. ఇదిగో నాయన వాట్సాప్ ద్వారా నాయన ఏల్సీ ఆఫీసు నుంచి మాకు వర్తమానాలు వచ్చినాయి. నాయన ఆర్థికంగా ఏల్సీ చాలా వెనకబడి ఉంది, మీరే కార్యం చేయండి. ఇన్కమ్ ట్యాక్స్ వారికి కట్టవలసిన ట్యాక్స్ కట్టడానికి మీ సహాయాలు పంపించండి. దాన్ని ఏ రూపాన నాయన క్యాన్సిల్ చేస్తారో చేయండి ప్రభా. సంఘమును మీరే బలపరచండి.
ప్రతి సంఘంలో పరిచర్య ఘనముగా జరుగునట్లు కృప దయచేయండి. ప్రతి దైవజనుడు మంట కలిగి ఈ పని చేయడానికి సహాయం దయచేయండి. బిడ్డలందరినీ దీవించండి. కృప కృప అనుగ్రహించండి. యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మా అనుదినాహారము నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన క్షమించిన ప్రకారం మా అపరాధాలు క్షమించు. మన శోధనకు అధిష్టాపి రాజ్యము, శక్తి, మహిమయు నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం సకల ఆశీర్వాదాలు కృప కలిగిన దేవుడు ఈ రాత్రి కుటుంబ ఆశీర్వాద కూడిక ఏర్పాటు చేసుకున్న సుభాష్ గారి కుటుంబానికి, మందిరంలో చేరిన సంఘులకును, సకల పరిశుద్ధులకు, నీ పరిచర్యకును, మన ఏల్సి పరిచర్యకును దేవుని మహాకృప తోడైండును గాక. ఆశీర్వాదంబు మా మీద వర్షింపచేయుమీశా, ఆశాతో నమ్మియున్న నీ సత్యవాగ్దత్తము ఏ మాహిమి ఆమేన్ కుమ్మరించు వా కమ్మర ప్రేమ వర్షంబు కుమ్మరించుము దేవా. ఆమేన్. అందరికి వందనాలు. దేవుని కృప మనందరికీ తోడైండును గాక. ప్రభు కృపలో మనందరం వర్ధిల్లుదుము గాక. God bless you.